TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకునే ముందు గోచారరీత్యా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. మనకి రాహువు కుంభరాశి, శని మీనరాశి, శుక్రుడు మేషరాశి, బుధుడు కర్కాటక రాశి, కుజ కేతువులిద్దరూ కూడా మనకి సింహరాశి, రవి మనకి చక్కగా ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క గురుడు మిథున రాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి ద్వాదశ జ్యోతిష రాశుల వారికి వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. ఈ ఫలితాలన్నింటినీ కూడా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని మీకు వివరిస్తున్నాను. ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ వారంలో మేనమామలు మీకు రివర్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. చిట్టి పట్టల వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో ఆ చిట్టి వాళ్ళు పాడేసుకుని మీకు డబ్బులు కట్టకుండా వాళ్ళు ఎగ్గొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ధన ఆదాయము కాస్త మెరుగుదల అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వాళ్ళకి వచ్చేయడం జరుగుతాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఫారెన్ వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఫారెన్ వెళ్ళవచ్చు. ఫారెన్ వెళ్ళాలనుకునేప్పటి నుంచి కూడా పాస్పోర్ట్ ప్రయత్నాలు ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీకు అధికమైనటువంటి పని ఒత్తిడి కారణంగా కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంటుంది. ముఖ్యంగా కుజకేతువులిద్దరూ కూడా సింహరాశిలో ఉండడం కారణంగా మీరు కాస్త డిప్రెషన్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక స్త్రీ మూలకంగా మీరంతా కూడా డిప్రెషన్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఆ కొత్త కొత్త ఆడవాళ్ళని కానీ పాత ఆడవాళ్ళని కానీ మీరు ఎవరిని కూడా పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే మీ పిల్లలకి అందరికీ కూడా చదువు చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇక వాళ్ళు కనుక ఇప్పుడు మనం మీరు లీడ్ తీసుకుని చదువు చెప్పకపోతే వాళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి, లేదా సరైనటువంటి కాలేజీల్లో వీళ్ళకి సీట్లు రాలేదనేటటువంటి విషయం మీకు ఆందోళనకరంగా ఉంటుంది. కానీ మీ పిల్లలకు మాత్రం దర్జాగా ఉంటారు. వాళ్ళంతా ఫోన్లు తీసుకుని ఆడుకుంటూ ఉంటారు, సినిమాలు చూసుకుంటూ ఉంటారు. మీరేమైనా మీ భార్యలను తిట్టాలనుకుని మీరు వెళ్ళినా మీ భార్యలు మీ మాట నెగ్గనివ్వకుండా వాళ్ళనే సపోర్ట్ చేస్తూ పిల్లల్ని మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా కొత్త కొత్త స్నేహాలు అనేటటువంటివి దొరుకుతాయి. ముఖ్యంగా ఒక స్త్రీ వలన ఈ యొక్క వృషభ రాశి వారు అభాసుపాలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు అమ్మాయిల చుట్టూ తిరగకుండా గురువుల చుట్టూ తిరగండి. ఈ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారిని మీరు గురుచరిత్ర అంతా కూడా చదువుకోవడం వల్ల మీకు అనేకమైనటువంటి లాభాలు మీకు జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృషభ రాశి వారికి రవి బాగుండలేదు కాబట్టి మరి రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదువుకోండి, రవికి కిలోంపావు గోధుమల్ని, ఆ తర్వాత ఈ యొక్క ఆరెంజ్ కలర్ వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు దానం చేసుకోండి. అలాగే ఆదివారం ఆదివారం సూర్యనారాయణమూర్తికి ముగ్గులు వేస్తూ చక్కగా సూర్యనారాయణమూర్తి పూజలు పసుపు పుష్పాలతో సమర్పిస్తూ చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.